వైద్యం చేయాల్సిన వైద్యుడు విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నిరుద్యోగుల నుంచి డబ్బులు వసూలు చేసి చివరికి వారిని మోసం చేసిన ఘటన తిరుపతిలో చోటు చేసుకుంది. వైద్యుడు అంటే ప్రజలకు నమ్మకం. మరి ఆ వైద్యుడే ప్రజలను మోసం చేస్తే ఇలాంటి ఘటన తిరుపతి సంకల్ప హాస్పిటల్లో చోటు చేసుకుంది. తిరుపతిలోని సంకల్ప హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్న రమేష్ యాదవ్ హాస్పిటల్కి వైద్యం కోసం వస్తున్న రోగులను, వారి బంధువులను ప్రలోభపెట్టి విదేశాల్లో లక్షల జీతం వచ్చే ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ వారికి ఆశ చూపుతున్నారు. ఈ క్రమంలో తిరుపతికి చెందిన కల్పన అనే మహిళను నమ్మించి మీ కుమారునికి సింగపూర్లో మంచి ఉద్యోగం ఇప్పిస్తానని ఐదు లక్షల రూపాయల వరకు వసూలు చేశాడు. బాధితులు సంకల్ప హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్ కాబట్టి మోసం చేయడని నమ్మి ఐదు లక్షల రూపాయలను ఇచ్చారు. అయితే సదరు వైద్యుడు గత కొంతకాలంగా మాయమాటలు చెబుతూ త్వరలో ఉద్యోగం వస్తుందంటూ నమ్మించారు. నెలలు గడుస్తున్నా ఉద్యోగం ఇప్పించకపోవడంతో వారు సంకల్ప హాస్పిటల్కి వచ్చి విచారించారు. అప్పటికే అతడు ఆ హాస్పిటల్లో ఉద్యోగం మానేశారని చెప్పడంతో బాధితులు మోసపోయామని పోలీసులను ఆశ్రయించారు. ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గతంలో కూడా సంకల్ప హాస్పిటల్పై అనేక ఆరోపణలు జరిగాయని పత్రికల్లో కథనాలు వచ్చాయి. అలాంటి వైద్యుణ్ణి విధుల్లో ఎలా చేర్చుకుంటారంటూ బాధితులు, స్థానికులు మండిపడుతున్నారు. తాము మోసపోయినట్టు మరెవరూ మోసపోకూడదని ఈ విషయంలో సంకల్ప హాస్పిటల్ యాజమాన్యం స్పందించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
కే కోమల వైఫ్ ఆఫ్ వెంకటేశ్వర్లు, ఏమో సత్యనారాయణపురం వాసి, అలిపిరి లిమిట్స్ ఉంటారు. సంకల్ప హాస్పిటల్కి వాళ్ళ బంధువులు ట్రీట్మెంట్ కోసము సంకల్ప హాస్పిటల్కి విజిట్ చేసినప్పుడు దాంట్లో సంకల్ప హాస్పిటల్లో పనిచేసే రమేష్ అని చెప్పేసి ఒక డాక్టర్ గారు వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి వీళ్ళ కొడుకు భార్గవరామరాజు అని ఒక ఈమె కొడుకు ఉన్నాడు, కోమల కొడుకు. ఈమెకి తనకి సింగపూర్లో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి దాదాపుగా వివిధ దఫాలుగా ఐదు వే ఐదు లక్షల రూపాయలు తీసుకున్నాడు అని చెప్పేసి కంప్లైంట్ చేయడం జరిగింది.